Hi friends, welcome to my channel. బయటపడ్డ దివ్య నిజస్వరూపం, దివ్యకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన విక్కీ. నిజంగానే దివ్య బండారం బయటపడబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మురళి అయితే అను పెంచుకుంటున్న పాపని తీసుకువెళ్ళి అరవింద్ పాప కింద చెప్పి అరవింద్ని బెదిరించి ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టించుకోవాలని చెప్పి తను ప్లాన్ చేస్తాడు. అర్ధరాత్రి ముసుగు వేసుకొని విక్కీ ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత ఇక కుచల నిదట్లో లేచి మంచినీళ్లు తాగడానికి వచ్చినప్పుడు అప్పుడే ఇక ముసుగు వేసుకున్న మురళిని చూసి గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరవడంతో మురళి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు విక్కీ. అయితే బయట ఫోను మాట్లాడుతూ ఉంటున్న విక్కీని చూసి విక్కీని నెట్టుకుంటూ వెళ్ళిపోతాడు మురళి. రే ఎవరా నువ్వు అని మురళిని కొట్టబోతాడు విక్కీ. మురళి ఇక విక్కీని కూడా కొడతాడు. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు కొట్టుకుంటారు. అలా కొట్టుకోగానే మురళి ముఖానికి ఉన్న మాస్క్నైతే తీసేస్తాడు విక్కీ. ఇక వచ్చింది మురళి అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు. రే నువ్వా, ఎందుకు వచ్చావురా నువ్వు అని అడుగుతూ ఉంటే ఎందుకొస్తే నీకెందుకు అని మురళి విక్కీని వెనక్కి నెట్టేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా నిద్రలేచి బయటికి వస్తారు. ఏంటి సారు, ఏం జరిగింది, ఎవడు వాడు అని అడుగుతూ ఉంటుంది పద్మావతి అయితే. ఇంకెవరు, ఆ మురళీగాడే వచ్చాడు. ఆ మురళీగాడే వచ్చి ఇప్పుడు ఇదంతా చేస్తున్నాడు. ఇక్కడికి ఎందుకు వచ్చాడో అర్థం కావడం లేదు. ఒకవేళ అను దత్తత తీసుకున్న పాప మా అక్క వాళ్ళ పాపేనేమో అని పాపని అడ్డం పెట్టుకొని అక్కని బెదిరించడానికి వాడు ప్రయత్నిస్తున్నట్టున్నాడు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. విక్కీ అన్న మాటకి అప్పుడే ఇక అను అయితే అసలు మా పాపని వాళ్ళ పాపని ఎలా అనుకుంటాడో, ప్రమాదంలో ఇప్పుడు ఏం జరిగితే పాపకి అని భయపడిపోతుంది అను అయితే. మనల్ని దాటుకొని పాపని వాడు తీసుకువెళ్ళలేడను, నువ్వు భయపడకు అని విక్కీ అంటూ ఉంటాడు. ఎందుకు తీసుకువెళ్ళలేదు బావగారు, మీరు అలాగే చెప్తారు, అయినా మా పాప మీదే అందరి కళ్ళు కూడా, పాపని నేను ఎవ్వరికి కూడా వదిలిపెట్టను అని అను అయితే అంటూ ఉంటుంది. ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందాను అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. ఏం మాట్లాడుతున్నాను, అయినా అరవింద వదిన పాపని ఎలా అనుకుంటారు, మన పాపని ఎవరు ఏదైనా చేస్తే నేను అస్సలు కూడా బ్రతకలేను, అందుకే మీకు చెప్తున్నాను వేరేగా వెళ్ళిపోదామని, వీళ్ళ దగ్గరుంటే మనకి ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయి అని అంటూ ఉంటుంది అను అయితే. ఇక అను మాటకి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. తరువాత ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక దివ్య అయితే బావ అందరి ముందు దొరికిపోయాడు, ఇక నయ్యం బావ దొరికిపోయి వాళ్ళ చేత తన్నులు తినలేదు అని దివ్య అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక అను దగ్గరికి వస్తుంది దివ్య అయితే. ఏంటో వదిన, రాత్రి ఆ మురళీగాడు ఇక్కడికి వచ్చాడంట అని అంటూ ఉంటే, అవును వచ్చాడు, పాప గురించే వచ్చాడని విక్కీ బావగారు అంటున్నారు. ఒకవేళ పాపని తీసుకుపోయి ఉంటే అసలు ఏం జరిగేదో నాకైతే అర్థం కావడం లేదు అని చాలా భయపడిపోతూ ఉంటుంది అను అయితే. అందుకే వదిన, మీరు ఇక్కడ ఉండడం క్షేమం కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే కరెక్టు అని చెప్తూ ఉంటుంది దివ్య. నేను కూడా అదే అనుకుంటున్నాను దివ్య, వీలైనంత తొందరలో మేము కూడా వెళ్ళిపోతాము అని అను అంటూ ఉంటుంది. నాకు కూడా అదే కావాలి, ఈ కుటుంబం ముక్కలైపోవాలి, ఆస్తి మొత్తం నా చెయ్యికి వచ్చి నేను బావ సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉండగా అప్పుడే మురళి అయితే ఫోన్ చేస్తాడు. ఇక మురళి ఫోన్ చేయడం అను అయితే చూసేస్తుంది. బావ అని ఫోన్లో రాసుంటుంది. ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, నేను వెళ్ళి మాట్లాడొస్తాను వదినా అని పక్కకు వెళ్తుంది దివ్య అయితే. అప్పుడే ఇంకా ఇంపార్టెంట్ కాల్ అని చెప్పింది. ఆ మురళీగాడు పేరుందేంటి, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ పక్కకైతే వెళ్తుంది. దివ్య ఎక్కడుందో అక్కకి అను అయితే వెళ్తుంది. ఇక అను వెళ్ళి దివ్య ఎవరితో మాట్లాడుతుందో వింటూ ఉంటుంది. ఏంటి బావా రాత్రి వచ్చావు, పాపని తీసుకెళ్లకుండా ఉన్నావేంటి? అప్పటికి నేను వెనక వైపు నుంచి తలుపు తీసే పెట్టాను, నువ్వు వస్తావని అని దివ్య మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఒక్కసారి అను అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇది మురళీగడ మనిషా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. అవును బావా నిజమే, నువ్వు ఆ పాపని తీసుకువెళ్ళడానికి వచ్చావని అందరూ కూడా అనుకుంటున్నారు. మొత్తానికి పాపని తీసుకువెళ్తావని నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవదినా, మళ్ళీ పాపకి ఇక్కడుంటే ప్రమాదం, ఎవరూ కూడా పాపని పట్టించుకోరు అని చెప్తూనే ఉన్నాను. కానీ అను కూడా తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనే చూస్తుంది. అను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే కాపురం పెట్టాలని ఆలోచిస్తుంది అని అంటూ ఉంటుంది దివ్య. వీలైనంత తొందరలో ఈ కుటుంబాన్ని ముక్కలు చేస్తాను బావా, అప్పుడు మనిద్దరం ఆస్తి అనుభవిస్తూ హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ ఉండగా అప్పుడే పద్మావతి, విక్కీ, అను కుటుంబం మొత్తం కూడా దివ్య వెనకాలే నుంచొని ఉంటారు. అప్పటికి అను లోపలికి వెళ్ళి వీళ్ళు దివ్య బండారాన్ని మొత్తం అందరికీ కూడా చెప్పేస్తుంది. దివ్య ఫోన్ మాట్లాడి వెనక్కి తిరగంగానే ఒక్కసారి అందరినీ చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అందరూ ఇలా నుంచున్నారేంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని పద్మావతి అడుగుతూ ఉంటుంది. చెప్పు ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఎవరితో మాట్లాడతాను వదినా, నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను, రాత్రి ఇంట్లో జరిగింది కదా ఆ విషయం గురించి మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే విక్కీ దివ్య చెంప పగలగొడతాడు. మా నాన్న కడుపున అసలు నువ్వెలా పుట్టావే అని అంటూ ఆ చెంప ఈ చెంప దివ్యని వాయిస్తాడు. నీలాంటి ఆడదాన్ని ఇంట్లో పెట్టుకోవడమే నేను చేసిన తప్పు. సొంత అక్కకి అన్యాయం చెయ్యాలని చూస్తావా నువ్వు అని అంటూ ఉంటాడు విక్కీ. మరి మీరు చేసిందేంటి? మా నాన్నని ఎన్ని మాటలు అన్నావో, మా నాన్నకి ఎంత అన్యాయం చేశావో, ఇప్పుడంటే మా నాన్నని అభిమానిస్తున్నావు కానీ నువ్వు ఎన్నెన్ని మాటలు అని మా నాన్నని బాధ పెట్టావో, అప్పటి నుంచే మీ మీద కసి పెంచుకున్నాను, మీరంటే నాకే అసహ్యం అని అంటూ ఉంటుంది దివ్య అయితే. మరి అలాంటప్పుడు ఇక్కడెందుకున్నావు, వాడి దగ్గరే ఉండు వెళ్ళి పో అని అంటూ ఉంటాడు విక్కీ. లేదు సారు, దీన్ని మన ఇంట్లోనే ఉండనిద్దాము, దీని ద్వారానే అరవింద వదిన్ని మనం కనిపెట్టొచ్చు అని పద్మావతి అంటూ ఉంటుంది. అవును పద్మావతి, నువ్వు చెప్పింది నిజమే, దీని ద్వారానే అక్క ఎక్కడుందో కనిపెట్టొచ్చు అని అంటూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక దివ్య అయితే నేనేంటి వీళ్ళందరికీ దగ్గర ఇలా బుక్ అయిపోయాను అని అనుకుంటూ ఉంటుంది. దివ్యను ఒక గదిలో అయితే ఉంచుతారు. అప్పుడే మురళికి ది మురళి దివ్యకి ఫోన్ చేస్తూ ఉంటే పద్మావతి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. దివ్య ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే మీ దివ్య ఏం చేస్తుందో చెప్పమంటావా మురళి అని పద్మావతి అంటూ ఉంటే దివ్య ఫోను నీ దగ్గరికి ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటాడు మురళి. ఎందుకు వచ్చిందో తర్వాత చెప్తాను, నువ్వు అరవింద్ వదిన ఎక్కడ దాచిపెట్టినా మేము అరవింద్ వదిన్ని తీసుకొచ్చేస్తాం, అది మాత్రం పక్కా, ఆస్తిలో ఒక్క రూపాయి కూడా నువ్వు వాడుకోలేవు అని పద్మావతి మురళికి షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.